Hi friends, welcome to our channel. లహరికి వచ్చిన లెటర్ని చూసి అది చదివి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను అతన్ని చంపిన విషయం ఇంకొకతనికి తెలిసిపోయింది. అంటే ఇప్పుడు అవన్నీ నాకు ఫోటోలు వీడియోలు అన్నీ పంపిస్తాడనమాట. ఇప్పుడు ఇవి పోలీసులకు అప్పచెప్తే మా ఇంటి పరువు ఏమైపోతుంది, ఏం చేయాలి, అసలు వాడు ఎవడు అని చెప్పి భయపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలా అని చెప్పి మళ్ళీ కొరియర్ వస్తుందేమో అని భయపడుతూ టెన్షన్ పడుతూనే ఉంటుంది లహరి. ఇది అలా ఉండగా శ్రావణ శుక్రవారం వస్తుంది. ఇకప్పుడు దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే మనం సమీరాన్ని పెళ్లి చేసుకోవాల్సిందే. సమీరాన్ని పెళ్లి చేసుకుంటే తప్ప మనకి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదు. కాబట్టి సమీరాన్ని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురావాల్సిందే అని ఇంకా ప్లాన్ చేస్తూ ఉంటాడు. సమీరాకి జరిగింది మొత్తం చెప్పి మనిద్దరం ఏదేమైనా గుళ్ళో పెళ్లి చేసుకుందాం, ఇకప్పుడు కానీ మా అమ్మ ఇవన్నీ ఆపదు, పెళ్లి చేసుకొని వస్తే ఎవరు ఏమీ మాట్లాడలేరు, దానికి రెడీగా ఉందాం, రేపు పొద్దున్నే ఉదయాన్నే గుడిలో పెళ్లి చేసుకుందాం, నువ్వు రెడీగా ఉండని సమీరాకి ఫోన్ చేసి చెప్తాడు. అనన్య కూడా దీనికి హెల్ప్ చేస్తూ ఉంటుంది, మొత్తం ప్లాన్ ప్రకారం చేస్తూ ఉంటుంది. ఆనందకి తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. ఇటు దర్శన్ ఇక అలా ఆలోచించి సమీరాకి ఫోన్లో ఏం చేయాలని మొత్తం ప్లాన్ అంతటిని కూడా చెబుతూ ఉంటాడు. శ్రావణ శుక్రవారం రోజున అనన్య శరణ్య ఇద్దరు కూడా దేవుడికి పూజ చేస్తారు. ఇక దర్శన్ పట్టు పంచలో రెడీ అయ్యి వస్తాడు. ఏంటి నాన్న పెళ్లి కొడుకులా రెడీ అయ్యి వచ్చావేంటి అని ఆనంద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, అందుకనే ఇలా రెడీ అయ్యాను అంతే అని చెప్పడంతో ఇక శరణ్య పూజ చేసిన తర్వాత చెబుతూ ఉంటుంది, ఈరోజు పూజ చేసి భర్త కాళ్ళకు ఆశీర్వాదం తీసుకుంటే పది కాలాల పాటు పసుపు కుంకుమలు మాంగళ్యం చాలా పదిలంగా ఉంటాయి అని చెబుతూ ఉంటుంది. ఇక దర్శన్ కాళ్ళకి ఇటు శరణ్య, రోహిత్ కాళ్ళకి అనన్య ఇద్దరు కూడా పూజ చేసి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇకప్పుడు అక్షింతలు వేస్తూ దర్శన్ ఇలా అనుకుంటాడు, ఈ రోజుతో మనిద్దరి బంధం తెగిపోతుంది. ఇక సమీరనే నా భార్య, సమీరాని ఇంటి కోడలుగా తీసుకువస్తున్నాను, ఇక నువ్వు ఏమీ చెయ్యలేవు అంటూ సంతోషపడిపోతూ ఉంటాడు. ఇది అలా ఉండగా దర్శన్, అమ్మ నేను బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి సమీరాకి ఫోన్ చేస్తాడు. సమీరా, నేను ఇక్కడ స్టార్ట్ అవుతున్నాను, నువ్వంతా రెడీగా ఉన్నావా పెళ్లి చేసుకోవటానికి అని అడుగుతూ ఉంటాడు. నేను ఎప్పుడో రెడీగా ఉన్నా, ఆల్రెడీ గుడికే నేను బయలుదేరుతున్నా, గుడిలోనే ఉంటున్నా, నువ్వు తొందరగా వచ్చేసేయ్ అని చెబుతూ ఉంటుంది. అలాగే నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని చెప్పి దర్శన్ ఇక ఇంట్లో సమీరా దగ్గరికి ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకోవటానికి కారులో బయలుదేరి వెళ్తాడు. అక్కడ అనన్య ఈ విషయం ఎలాగైనా ఆనందకి తెలియకుండా ఉండటానికి ఎవరు చూడకుండా ఆనంద తాగే పాలలో మత్తు మందుని కలుపుతూ ఉంటుంది పౌడర్ రూపంలో. అది సర్వెంట్ తీసుకువెళ్ళి ఆనందకి ఇస్తుంది. ఆ పాలను తాగిన తర్వాత ఆనందకి కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి. ఏంటి ఏదోలాగా ఉంది అని వర్క్ చేస్తున్నది కూడా ఆపేసి వెళ్ళి అలా పడుకుని పోతూ ఉంటుంది ఆనంద. ఇదంతా కూడా డోర్ అవతల నుంచి అనన్య చూస్తూ ఉంటుంది. అత్తయ్య is in sleeping mode అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నువ్వు ఆ పెళ్ళిని ఆపలేవు. దర్శన్కి సమీరాకి పెళ్లి జరిగిపోతుంది. ఇక మీదట ఆ దేవుడు కూడా ఈ పెళ్లిని ఆపలేడు. చూస్తూ ఉండత్తా. ఇక సేపట్లో దర్శన్ సమీరాని పెళ్లి చేసుకొని ఇంటి కోడలుగా తీసుకువస్తాడు. అప్పుడు నీ ఆటలన్నీ కట్, ఇంకా శరణ్య జీవితం నాశనం అయిపోతుంది అంటూ ఆనందపడిపోతూ ఉంటుంది. అక్కడ దర్శన్ సమీరా ఇద్దరు గుడిలో పెళ్లికి సిద్ధమైపోతూ ఉంటారు. ఈ పెళ్లి జరుగుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.